నమస్తే, నేల తల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను షీల. వ్యవసాయంలో కొత్త టెక్నాలజీ అభివృద్ధి చెందినట్లే ప్రకృతి సేంద్రియ వ్యవసాయంపై కూడా రైతుల్లో అవగాహన పెరుగుతోంది. రైతులు ఆసక్తి చూపిస్తున్నారు. కానీ అందుకు తగ్గట్టుగా మార్కెట్ లభిస్తుందా? ఇందుకోసం agriculture లో ఎలాంటి పాలసీలు వస్తే బాగుంటుంది? ప్రకృతి వ్యవసాయ రైతులకు ప్రభుత్వ తోడ్పాటు ఎలా ఉండాలన్న అంశాలపై మాట్లాడడానికి ప్రకృతి సేంద్రియ నిపుణులు సుబ్రహ్మణ్యరాజు గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఈ అంశాలపై మీకేదైనా సందేహాలు ఉంటే వెంటనే స్క్రీన్ పైన కనిపించే నంబర్స్ కాల్ చేయండి. సుబ్రహ్మణ్యరాజు గారు మీ సందేహాలు నివృత్తి చేస్తారు. సుబ్రహ్మణ్యరాజు గారు నమస్తే అండి.
నమస్తే అండి.
చాలా మంది ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం వైపు మొగ్గు చూపుతున్నారు. ఎందుకంటే కెమికల్స్ వాడటం వల్ల ఎటువంటి డేంజరస్ అంటే చాలా రకాల వ్యాధులు, రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు డైరెక్ట్గానే. సో అవన్నీ కూడా అర్థం చేసుకొని ముందుగా రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తే బాగుంటుందని ముందుకు వస్తున్నారు. మరి దీంట్లో ఎంతవరకు లాభాలు ఉంటాయి? అసలు ప్రకృతి వ్యవసాయం చేసేటప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ అంటే స్టార్టింగ్లో ఎదుర్కొంటూ ఉంటారు, కొన్ని అర్థం కాక కూడా ఉంటూ ఉంటాయి కదా. జనరల్గా ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసే వాళ్ళు ఎదుర్కొనే ముఖ్యమైన ప్రాబ్లమ్స్ ఏంటి మేజర్?
ఈ సేంద్రియ వ్యవసాయం లేదా ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు కి ఇన్ఫర్మేషన్ లోపం అన్నది ప్రధాన సమస్య అండి. చాలా వరకు ఇన్ఫర్మేషన్ ఉంది, అది రైతులకి చేరడం లేదు. ఉదాహరణకి విత్తనాలే కనుక తీసుకుంటే గ్రీన్ రెవల్యూషన్ వచ్చాక దానికి తగ్గట్టుగా కెమికల్ ఫెర్టిలైజర్స్కి తగ్గట్టుగా విత్తనాలు రూపొందించారు. గ్రీన్ రెవల్యూషన్ రాకముందర మనకు ఉండేటువంటి దేశీ విత్తనాలు అంటాం. ఆ దేశీ విత్తనాలు ప్రకృతి వ్యవసాయానికి కరెక్ట్గా సూటబుల్ అండి. అవన్నీ కూడా మళ్ళీ లైమ్ లైట్లోకి తీసుకురావాలి. ఈరోజు చాలామంది అన్ని జిల్లాల్లో కూడా ఈ మన దేశీ విత్తనాలు పండించే రైతులు కొద్దిమంది ఉన్నారు. వాళ్ళకి సరైన ప్రోత్సాహకం లేదు. కనీసం ఒక రైతుకి ఒక రైతు పది నుంచి పదిహేను రకాలు పండించే దేశీ విత్తనాలు పండించే రైతులు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా సరైన ప్రోత్సాహకం లేదు. కనీసం వాళ్ళకన్నా ఇన్సెంటివ్స్ ఒక ఐదు వేలు పదివేలు ఒక ఎకరానికి ఇచ్చినట్లయితే ముందర విత్తనం డెవలప్ అవుతుంది. విత్తనం డెవలప్ అయ్యాక మిగిలిన సమస్యలను మనం పరిశీలించాలి. మిగిలిన సమస్యలు కలుపు ప్రధాన సమస్య. ఆర్గానిక్ ఫార్మింగ్లో కలుపు ఎటువంటి మందులు వాడం కలుపు కోసం, కేవలం కూలీలతోటి మాత్రమే తీస్తాం, లేదంటే చిన్న చిన్న డివైసెస్ తోటి క్లియర్ చేస్తూ ఉంటాం. అలాంటి పరికరాలు అందుబాటులోకి తీసుకురావాలి తక్కువ రేటుకి, లేదా పూర్తిగా ఉచితంగా కానీ కొన్ని చోట్ల ఇవ్వటానికి సహకరించాలి ప్రభుత్వం.
మూడోది న్యూట్రిషన్ లోపం.
హ్మ్.
ఎరువులు పండి ఎరువులతో వ్యవసాయం చేసినప్పుడు ఎక్కువ దిగుబడులు వస్తూ ఉంటాయి.
హ్మ్.
ఈ సేంద్రియ వ్యవసాయం పద్ధతిలో ప్రారంభించినప్పుడు స్టార్టింగ్లో బాగా తక్కువ దిగుబడులు వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటి వాటికి మనకి ఎట్లా చేయాలి అన్నది ఇన్ఫర్మేషన్ పూర్తిగా ఉంది. దాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావాలి.
హ్మ్.
మామూలుగా జీవామృతం, ఘనజీవామృతం ఇవన్నీ వాడుతూ ఉంటారు.
హ్మ్.
అవి కాకుండా బయో ఫెర్టిలైజర్స్ వాడాలి.
హుహు.
ఆ బయో ఫెర్టిలైజర్స్ అంటే అవి కూడా ప్రకృతిలో లభించేటువంటి సూక్ష్మజీవులే బయో ఫెర్టిలైజర్స్లో ఉండి.
హ్మ్.
వాటిని శాస్త్రవేత్తలు ఏ పంటకి ఏ అవసరం కోసం ఏ సూక్ష్మజీవి ఉపయోగపడుతుందో తెలుసుకుని దాన్ని చెప్ చెప్తున్నారు.
హ్మ్.
వాటిలన్నింటినీ మనకి రైతులకి ఇన్ఫర్మేషన్ పూర్తిగా అందుబాటులోకి తీసుకొచ్చినట్లయితే ఇంకా బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని నేలల్లో అంటే చౌడు నేలలు కానీ ఇసుక నేలలు కానీ ఇలాంటి వాటిలో న్యూట్రిషన్ లోపాలు ఇంకా ఎక్కువగా ఉంటున్నాయి. అలాంటి వాటికి ఫోలియర్ అప్లికేషన్ ద్వారా మనం చేసినట్లయితే ఇంకా బాగుంటుందండి. ఆ ఫోలియర్ అప్లికేషన్స్ కూడా అన్నీ కూడా ఆర్గానిక్ మెథడ్లోనే మనం చేసుకోవచ్చండి.
ఓకే. ఫస్ట్ కాలర్ ఉన్నారండి. ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి సుభాష్ గారు మాట్లాడదాం. సుభాష్ గారు, మీ డౌట్ ఏంటో చెప్పండి ఒకసారి సుబ్రహ్మణ్యరాజు గారికి. ప్రకాష్ గారు మా సుభాష్ గారు మాట్లాడండి.
హలో, నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అండి. నమస్తే అండి, చెప్పండి.
సార్ నా పేరు సుభాష్ అండి, మాది ప్రకాశం జిల్లా అద్దెకి సార్.
చెప్పండి.
సార్ నేను దేశీ రకం ఇరవై రోజులు అవుతుందండి విత్తనం వేసి. రత్నచోడి సార్ నేను తీసుకున్న విత్తనం పేరు.
అవునండి.
దాని గురించి కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
అంటే ఏం కావాలి దాని గురించి?
అంటే అది నేను అంటే ఏంటంటే అది ఇంతకుముందు సైనికులు తినేవారు అని తెలుసుకున్నాను సార్.
ఇంతకుముందే సైనికులు తిని
సైనికులు తినేవారనా?
సైనికులు తినేవారట ఇంతకుముందు పూర్వం. ఇంకా దాని గురించి ఏమైనా ఉంటే ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
దేశీ విత్తనాల్లో చాలా వరకు కొన్ని మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి.
హుహు.
కొన్ని బాగా బలమైనటువంటి ప్రోటీన్లు ఇట్లాంటి ఇచ్చే విత్తనాలు కూడా ఉన్నాయి.
సార్.
హ్మ్.
ఉదాహరణకి నవారా రైస్ తీసుకుందాం.
హ్మ్.
నవారా రైస్లో మీకు డయాబెటీస్ కంట్రోల్ అవుతుంది, రెడ్ రైస్ అది.
హుహు.
మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఇలాంటివన్నీ కంట్రోల్ అవుతూ ఉంటాయి.
హుహు.
అలాగే హెర్బల్ ఆయు కేరళ ఆయుర్వేదిక్ వాళ్ళు దీంతో హెర్బల్ ట్రీట్మెంట్ కూడా ఇస్తున్నారు
హుహు.
మన నవారా రైస్ తోటి.
హుహు.
ఇట్లాగా ప్రతి దానికి ఒక్కొక్క విషయం ఉంది. అలాగే మాపల్లి సాంబా అని ఉంది. మాపల్లి సాంబాలో హైయెస్ట్ ప్రోటీన్ ఉంది, twelve to thirteen percent highest protein ఉంది.
హుహు.
ఇవన్నీ కూడా సైనికులకి ఇచ్చేటువంటి పూర్వం కాలంలో సైనికులకి దీన్ని ఆహారంగా ఉపయోగించేవారు.
హుహుహు.
ఇలాగా ప్రతి మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి వెరైటీస్ చాలా ఉన్నాయి.
హ్మ్.
అవన్నిటిని కూడా వెలుగులోకి తీసుకురావాలండి.
ఓకే. నెక్స్ట్ మహేందర్ గౌడ్ ఉన్నారు. మహేందర్ గారు మాట్లాడండి ఒకసారి.
మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
సార్ నమస్తే సార్. మీరు
నమస్తే అండి. నమస్తే అండి, చెప్పండి.
సార్ నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను సార్ కొద్దిగా.
హాయ్.
నేను ఒక రెండు సంవత్సరాల నుంచి ఇది ఇప్పుడు నేను ఎక్కువగా ఆవు పేడ దీని గురించి చేస్తుంటాను.
హాయ్.
కాకపోతే ఇప్పుడు కొత్తగా అది ఒకటి వేస్ట్ డీకంపోజర్ అని వచ్చిందంట వచ్చిందంటున్నారు సార్. అది అది కాకపోతే అది మా సరౌండింగ్ ఏరియా కూడా దొరకడం లేదు. నేను ప్రస్తుతానికి దీనితో చేస్తున్నాను కానీ నాకు అంత రిజల్ట్ అనిపించలేదు సార్. కాకపోతే సార్ నేను సుభాష్ పాలేకర్ విధానాలు అవలంబిస్తుంటాను ఎక్కువగా. దాని రిజల్ట్ నాకు ఇంకా కదలలేదు, రావడం లేదు సార్ నాకు. కానీ ఎక్కువగా నేను కంది యూజ్ చేస్తాను, కంది వాడుతుంటాను సార్ కందికి. దానికి ఇంకా ఏమైనా మెలకువలు ఏ విధంగా చేపట్టాలి మొదటి నుంచి అనేది నాకు కొద్దిగా తెలిస్తే బాగుంటుంది.
సరే. సరే అండి. ఇది వేస్ట్ డికంపోజర్ అన్నది మన సాయిల్లో ఆర్గానిక్ మ్యాటర్ కనుక ఉన్నట్లయితే, అంటే మన గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ వేసి దాన్ని డికంపోజ్ చేయడానికి చాలా ఫాస్ట్గా డికంపోజ్ చేయడానికి ఉపయోగపడుతుందండి ఈ వేస్ట్ డికంపోజర్ అనేది. దీన్ని ఫోలియర్ స్ప్రే కింద వాడినప్పుడు దీంట్లో శిలీంద్ర నాశిని లక్షణం ఉండటం వలన ఈ బూజు తెగుళ్ళు లాంటివి కూడా రావట్లేదండి. తర్వాత కొంతమంది దీన్ని అపోజ్ కూడా చేస్తున్నారు, అంటే దీన్ని వాడద్దు అని కొంతమంది అంటున్నారు. అయితే ఏదైనా ప్రాక్టికల్గా బెనిఫిషియల్గా ఉన్నప్పుడు వాడటం కరెక్ట్ ఏం కాదు, కానీ ఒకే దాన్ని అతిగా ఏది వాడకూడదు. అది వేస్ట్ డికంపోజరు అతిగా ఏది వాడద్దు. మీరు గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ రెగ్యులర్గా వేస్తూ ఉండి నేలలో దాన్ని డికంపోజ్ చేయడానికి మాత్రమే దీన్ని వాడుకుంటే బాగుంటుంది, అతిగా మటుకి వాడద్దండి. మనం సృష్టిలో అన్ని జీవులు ఉన్నాయి, మనం కొత్తగా ఏ జీవిని సృష్టించలేము. ఏ శాస్త్రవేత్త కూడా ఇప్పటివరకు నేను ఈ జీవిని సృష్టించానని ఎవడో చెప్పలేదండి. ఇది కూడా సృష్టిలోంచే కలెక్ట్ చేసి స్క్రీన్ చేసి చేసిందే తప్ప సృష్టించింది అయితే కాదు. ఏది ఎక్కడ అవసరమో దాన్ని అక్కడ పరిమిత స్థాయిలో వాడుకోవాలండి.
ఓకే, నెక్స్ట్ రాజు ఉన్నారండి రాయచూరు నుంచి. రాజు గారు మాట్లాడండి. రాజు గారు, సుబ్రహ్మణ్య రాజు గారితో ఒకసారి మాట్లాడండి.
ఓకే,
రాజుగారు మాట్లాడండి.
సెకండ్ క్వశ్చన్ వెళ్ళిపోండి.
అయ్యా సుబ్రహ్మణ్యం రాజు గారు, మేము అదే ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నామండి.
ఆయ్, నమస్కారం అండి, చెప్పండి. ఆయ్.
కాకపోతే మాకు ఏంటంటే ప్రధాన సమస్య ఎలా దాన్ని ట్రై చేసుకోవాలి, ఎలా ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది మాకు కొద్దిగా సమస్యగానే ఉందండి.
ఆయ్.
ఎందుకంటే స్టోర్ చేసిన తర్వాత మాకు ఈ పురుగులు అవి వచ్చి ఎక్కువ పంటని నాశనం చేస్తున్నాయి.
ఆయ్. ఆయ్.
దానికి ఏదైనా మీరు సూచన సలహా ఏమన్నా చెప్పగలరా?
ఏం వచ్చి నాశనం చేస్తున్నాయండి?
ఈ రెక్కల పురుగు లాంటి స్టోరేజ్ లో వచ్చేస్తుంది సార్.
రెక్కల పురుగులు. ఓకే అండి, ఓకే అండి. జనరల్గా మనం గొడౌన్స్లోకి మన ప్రోడక్ట్ని పంపించే ముందర డ్రయర్స్, డ్రైయింగ్ ప్రాసెస్ పర్ఫెక్ట్గా ఉండాలండి.
మ్మ్.
డ్రైయింగ్ పర్ఫెక్ట్గా లేకపోతే కీటకాలు ఆశించేటువంటి అవకాశం ఉంటుందండి.
మ్మ్.
ఫస్ట్ది డ్రైయింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి. డ్రైయింగ్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే సపోజ్ ప్యాడీ లాంటిది కనుక మనం తీసుకున్నట్లయితే ప్యాడీ డ్రయర్స్ అందుబాటులోకి రావాలండి. ఈ ప్యాడీ డ్రయర్స్ అంటే సుమారు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల దాకా ఖర్చు అవుతుంది.
మ్మ్.
దానికి ప్రభుత్వ సహకారం అన్నది కావాలి.
మ్మ్.
ఆర్గానిక్ ఫార్మింగ్లో రైతులు వాళ్ళ ఉత్పత్తిని వాళ్ళే అమ్ముకుంటూ ఉంటారు సహజంగా.
మ్మ్.
అంటే డైరెక్ట్గా రైస్ మిల్లర్కో ఇంకొకటికో అమ్మరు.
మ్మ్.
అంచేత దాన్ని నిల్వ చేసుకోవాలంటే డ్రైయింగ్ కండిషన్ కరెక్ట్గా ఉండాలి. దానికి డ్రయర్స్ లాంటివి తప్పనిసరిగా కావాలి.
మ్మ్.
దానికి ప్రభుత్వ సహకారం కావాలి. తర్వాత గొడవంలోకి వెళ్ళాక అక్కడ కీటకాలు రాకుండా మన ఎన్ఎస్కేఈ సొల్యూషన్ ముందుగా స్ప్రే చేయటం కానీ, తర్వాత కన్ పూర్వకాలంలో వాడే పద్ధతి ఏంటంటే పొగ పెట్టడం. ఆ రూమ్లో క్లోజ్ చేసి కంప్లీట్గా పొగ పెట్టినట్లయితే కీటకాలన్నీ కూడా నివారింపబడతాయండి.
ఓకే, నెక్స్ట్ డానియల్ ఉన్నారు హైదరాబాద్ నుంచి. డానియల్ గారు, మీ డౌట్ ఏంటో అడగండి.
ఆ, నమస్కారం రాజు గారు.
నమస్కారం అండి.
ఆ, రాజు గారు, ఇవాళ మార్కెట్ లో రకాల రకాలు బయో ప్రోడక్ట్ అనేది మార్కెట్ లో అందుబాటులో ఉంది రైతులకి. సో ఇవన్నీ ప్రకృతి వ్యవసాయంలో మేము వాడుకోవచ్చా?
అవునండి.
దీనివల్ల వచ్చే ఉపయోగం ఏంటి? లేకపోతే ఈ- ఈ ఆర్గానిక్ బయో ప్రోడక్ట్ కి దీనికి ఎట్లా తేడా కనిపెడు కనిపెట్టుకోవాలి కొంచెం చెప్తే చాలా దాని గురించి కొంచెం చెప్పండి దయచేసి.
మీరు చాలా సింపుల్గా అడిగారు, కానీ దీని ఆన్సర్ చాలా పెద్దగా ఉంటుందండి. ఎట్లా అంటే ఫస్ట్ దీన్ని ఎట్లా ఐడెంటిఫై చేయటం అన్నది ఒక క్వశ్చన్. ఒక రెండు క్వశ్చన్లు అడిగారు ఆయన.
మ్మ్.
ఒక క్వశ్చన్ వచ్చి ఎట్లా ఐడెంటిఫై చేయటం.
మ్మ్.
కెమికల్ పెస్టిసైడ్స్ అనేటప్పటికి జనరల్గా కెమికల్ వాసన వస్తూ ఉంటుంది.
మ్మ్.
అదే బయో పెస్టిసైడ్ అనేటప్పటికి కెమికల్ వాసన రాదు.
మ్మ్.
కెమికల్ పెస్టిసైడ్స్ చాలా వరకు లిక్విడ్స్ అండి.
ఓకే.
అదే బయో ఫెర్టిలైజర్స్, బయో పెస్టిసైడ్స్ వచ్చేటప్పటికి మ్యాక్సిమమ్ పౌడర్స్, టాల్కమ్ పౌడర్లో కొంచెం బ్యాక్టీరియాస్ కలిపి ఇస్తూ ఉంటారు.
మ్మ్.
ఆ విధంగా ఆ వాసన బట్టి మనం రికగ్నైజ్ చేయొచ్చండి.
మ్మ్.
రెండు, బ్రాండ్ నేమ్ అండి. బ్రాండ్ నేమ్ని బట్టి మనం వెళ్ళాల్సి ఉంటుంది. మూడు, దీన్ని కొన్ని ల్యాబొరేటరీస్లో అవసరమైనప్పుడు కొన్ని ల్యాబొరేటరీస్లో పరీక్ష చేయించుకుని దాని నాణ్యతని తెలుసుకోవటం. అది రైతు స్థాయిలో కొంచెం కష్టమైన పని.
మ్మ్. మ్మ్.
ఇలాంటి వాటికి ప్రభుత్వం కొంత చొరవ తీసుకోవాలండి.
మ్మ్.
ఈ ప్రభుత్వం చొరవ తీసుకోవడానికి ఒక సమగ్రమైనటువంటి agriculture పాలసీని తీసుకురావాలండి.
మ్మ్.
ఈ agriculture పాలసీ తీసుకురావాలి అనేటప్పటికి ఇదేదో బ్రహ్మ పదార్థం అని అనుకుంటారు. దీంట్లో కూడా ప్రభుత్వానికి ఆదాయం వచ్చే మార్గం ఉందండి.
మ్మ్.
ఇది ఎంత పెద్ద క్వశ్చన్ అంటే ప్రభుత్వం ఒక పోలిక చెప్తాను. ప్రభుత్వం గతంలో నాటు సారా తాగినప్పుడు చాలామంది చచ్చిపోయేవారండి.
ఉమ్.
వాటిని కంట్రోల్ చేయడం కోసం లిక్కర్ పాలసీ తీసుకొచ్చింది.
ఉమ్.
లిక్కర్ పాలసీని తీసుకొచ్చినప్పుడు బెవరేజెస్ కార్పొరేషన్ అని ఒక కార్పొరేషన్ని తీసుకొచ్చారండి.
ఉమ్.
తీసుకొచ్చి దాని ద్వారా నాణ్యమైనటువంటి లిక్కర్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారు.
ఉమ్.
దాని ద్వారా కొన్ని వేల కోట్లు ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది.
ఉమ్.
అదేవిధంగా agriculture పాలసీ తీసుకురావాలి. నాణ్యమైన ఉత్పత్తుల్ని అప్పుడు ప్రభుత్వమే మార్కెట్ చేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడున్న డీలర్స్ నెట్వర్క్ ద్వారానే అప్పుడు ప్రభుత్వమే మార్కెట్ చేస్తుంది. ప్రభుత్వం ఎప్పుడైతే టేకప్ చేసిందో అక్కడే కంట్రోలింగ్ ఉంటుంది.
ఉమ్.
ప్రతి ఉత్పత్తి మీద క్వాలిటీ కంట్రోల్ ఉంటుంది.
ఉమ్.
ఏ అయితే ప్రోడక్ట్స్ బ్యాన్ అయినాయో అవి మార్కెట్లోకి రాకుండా అక్కడే రెస్ట్రిక్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది, ప్రభుత్వమే చేస్తుంది కాబట్టి.
ఉమ్.
ఇప్పుడు అట్లా లేదు కాబట్టి బ్యాన్ చేసినటువంటి ప్రోడక్ట్స్ మార్కెట్లో ఉంటున్నాయి, ఫేక్ ప్రోడక్ట్స్ మార్కెట్లో ఉంటున్నాయి. అల్టిమేట్గా రైతు నష్టపోతున్నాడు.
ఉమ్.
ది ఈ ప్రొసీజర్ కనుక ఫాలో అయితే జనరిక్ మెడిసిన్స్ ఎట్లా అయితే ఉన్నాయో అలాగే జనరిక్ బయోపెస్టిసైడ్స్, బయో ఫెర్టిలైజర్స్ ఇట్లాంటివన్నీ కనుక తీసుకొచ్చినట్లయితే కాస్ట్ కూడా కంట్రోల్ అవుతుంది.
ఉమ్.
ఇక్కడ ప్రొడ్యూసర్కి అంటే ఈ ఉత్పత్తి చేసేటువంటి కంపెనీలకి మార్కెటింగ్ ఖర్చు చాలా ఎక్కువ అండి.
ఉమ్.
ఆ మార్కెటింగ్ ఖర్చు అంతా కూడా తగ్గిపోతుంది. అల్టిమేట్గా రైతుకి తక్కువ రేటుకి నాణ్యమైన ఉత్పత్తి ప్రభుత్వం ద్వారా అందించబడుతుంది. అలాగే ప్రభుత్వానికి వచ్చేటప్పటికి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కనుక తీసుకున్నట్లయితే సుమారుగా రెండు వేల కోట్ల రూపాయల ఆదాయం డెఫినెట్గా వస్తుందండి ఈ పాలసీ కనుక అడాప్ట్ చేస్తే. ఇది పెద్ద కష్టమైన పని ఏం కాదు, ఆల్రెడీ నెట్వర్క్ ఉంది.
ఉమ్. ఓకే, నెక్స్ట్ గోపాల్ ఉన్నారు హైదరాబాద్ నుంచి. గోపాల్ గారు మాట్లాడండి ఒకసారి సుబ్రహ్మణ్యరాజు గారితో.
సార్ నమస్తే, నేను రాజేంద్ర నగర్ నుంచి మాట్లాడుతున్నాను అండి.
నమస్తే అండి, చెప్పండి. చెప్పండి సార్.
ఇప్పుడు ఈ ఆర్గానిక్ ప్రొడక్షన్ బాగానే ఉంది, ప్రకృతి వ్యవసాయం కూడా బాగానే ఉంది, కానీ దీనికి ఆర్గానిక్ సర్టిఫికేషన్ చాలా డిఫికల్ట్ అండి.
అవునండి,
అది సింప్లిఫై చేయడానికి మీరు ఏమైనా సజెస్ట్ చేస్తారా?
దీనికి సర్టిఫికేషన్కి సింప్లిఫై చేయటం అంటే ప్రొసీజర్ సింప్లిఫై చేయలేమండి, ప్రొసీజర్స్ కంపల్సరీ. దీనికి ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వం ఈ మధ్యనే దీన్ని సింప్లిఫై చేసేయటం కోసం ఒక పాలసీని తీసుకొచ్చింది, పీజీఎస్ అని, పబ్లిక్ గ్యారంటీ స్కీమ్ అని ఒక స్కీమ్ తీసుకొచ్చింది. అది ఒక్కటే మార్గం. కానీ అన్నిటికంటే ముఖ్యమైనది రిలయబిలిటీ. మీకు మీ కస్టమర్స్తో డైరెక్ట్ రిలేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. మీకు మీ కస్టమర్స్తో డైరెక్ట్ రిలేషన్ ఉన్నప్పుడు ఎవరో సర్టిఫై చేయక్కర్లేదు, వాళ్ళు మీ ఫామ్ కూడా వచ్చి అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఆటోమేటిక్గా మీరే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, మీరే ఓన్గా ప్రోడక్ట్ మార్కెటింగ్ చేసుకుంటారు. అట్లా కాకుండా లార్జ్ స్కేల్లో ప్రొడ్యూసర్స్ కనుక ఉన్నట్లయితే, వ్యవసాయం చేసేవాళ్ళు కార్పొరేట్ స్టైల్లో చేసేవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి బల్క్ క్వాంటిటీలో మార్కెటింగ్ చేయాలి కాబట్టి వాళ్ళకి తప్పనిసరిగా మార్కెటింగ్ సదుపాయం కోసం సర్టిఫికేషన్ కావాలి. అప్పుడు వాళ్ళు ఎట్లాగా మనకు దగ్గరలో ఉన్నటువంటి వేదిక ఆర్గానిక్ కానీ లేదా ఇన్సెట్, ఎకోసెట్ ఇట్లాంటి ఐఎంఓ ఇలాంటి చాలా సంస్థలు ఉన్నాయి, వాటిని నేరుగా సంప్రదిస్తూ ఉంటారు.
ఓకే. ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు, ఆసక్తి చూపుతున్నారని చెప్పేసి చాలా నకిలీ ఎరువులు కావచ్చు, విత్తనాలు కావచ్చు, ఫ ఫర్టిలైజర్స్ కూడా వస్తూ ఉన్నాయి బయటకు. మరి కొత్తగా ఇవి సేంద్రియ వ్యవసాయం చేసే రైతులకు కన్ఫ్యూజన్ ఏర్పడే అవకాశం ఉంటుంది. అని అంటే రసాయన ఎరువులు ఏ విధంగా ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది, తెలుస్తుంది. కానీ ఇవి మరి సేంద్రియ వ్యవసాయం పేరుతో అమ్మే వాటిలలో కూడా గుర్తించవచ్చా ఇవి క్వాలిటీ కరెక్టే అన్న దాని గురించి?
ఇంతకు ముందరే చెప్పుకున్నాం కదండి, సేంద్రియ వ్యవసాయంలో మనం రసాయనిక ఎరువులు, పురుగు మందులు, మరీ ముఖ్యంగా పురుగు మందుల గురించి చెప్పినప్పుడు వాసన చూస్తాం. వాసన చూస్తే పురుగు మందుల్ని మనం ఐడెంటిఫై చేసి ఆ ఎరువుల దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ యూరియా, ఫెట్ ఫాస్ఫేటు, పొటాషు లాంటి బస్తాలు బస్తాల రూపంలో వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఫార్మ్ యార్డ్ మెన్యూర్ అంటాం, పేడ కుప్పలు లేకపోతే కోళ్ళ ఎరువు, మేకల ఎరువు ఇలాంటివి ఉంటాయి. ఇవి సరిపోతాయి. అయితే బయో ఫెర్టిలైజర్స్ అని కొన్ని ఉన్నాయండి. ఇవి మనం మార్కెట్లో కొంతమంది దగ్గర బ్రాండ్ నేమ్ బాగా ఉన్న వాళ్ళ దగ్గర చాలామంది సేకరిస్తున్నారు. అట్లా కాకుండా ఈ బయో ఫెర్టిలైజర్స్ని ఉత్పత్తి చేసుకోవటంలో ఎన్ఐపిహెచ్ఎం హైదరాబాద్ వారు సెంట్రల్ గవర్నమెంట్ ఇన్స్టిట్యూటు రైతు స్థాయిలోనే వాళ్ళు ఉత్పత్తి చేసుకోవచ్చు. వారికి ట్రైనింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారండి.
ఓకే.
అట్లాంటివి సొంతంగా తయారు చేసుకుంటే ఎవరికీ ఇబ్బంది లేదు. ఒక ఎకరానికి వచ్చి పది గ్రాముల బెల్లం, ఒక గ్రాము ఉప్పు, చిన్నగా వన్ సీసీ కల్చర్ ఉంటే చాలు, మీరు ఆ ఊరికి సరిపడా ఎరువులన్నీ కూడా తయారు చేసుకోవచ్చు ఈ ఇదే విధంగా.
ఓకే.
అది పెద్ద సమస్య కాదు.
ఓకే. మరి ఈ ప్రకృతి వ్యవసాయం చేసి పంటలు పండిస్తున్న రైతులకు మార్కెటింగ్ అనేది ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అసలు మార్కెటింగ్ అనేది కరెక్ట్ వేలో జరుగుతుందా, ఏ విధంగా ఉంది ఇప్పుడు?
మార్కెటింగ్ అన్నది ఇంకా సెట్ కాలేదు పూర్తిగా. ఒక ఐదు సంవత్సరాలుకి ముందర ఈ ప్రకృతి వ్యవసాయం చేసిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరిమిత స్థాయిలో వాళ్ళకి కొంతమంది కస్టమర్స్ డేటా ఉంది వాళ్ళ దగ్గర, వాళ్ళకి సప్లై చేయగలుగుతున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళు మటుకి కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉందండి, కస్టమర్కి farmer కి కమ్యూనికేషన్ గ్యాప్ ఉందండి.
ఓకే.
ఈ గ్యాప్ ఫిలప్ చేయడానికి జిల్లాల వారికి ప్రతి జిల్లాలోనే ఎగ్జిబి ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేయాలి. ఈ మార్కెట్ కమిటీలు ఉన్నాయండి, agriculture మార్కెట్ కమిటీలు. ఈ agriculture మార్కెట్ కమిటీలు చొరవ తీసుకుని ప్రతి సంవత్సరం ఒకటి లేదా రెండు సార్లు ఎగ్జిబిషన్స్, జిల్లాల వారీగా ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తే అప్పుడు farmer కి, ఈ ఆర్గానిక్ షాప్స్కి, కస్టమర్స్కి రిలేషన్ అన్నది ఏర్పడుతుంది. వారికి కావాల్సిన ఉత్పత్తులను అప్పుడు నేరుగా అమ్ముకోవడం జరుగుతుంది. వాళ్ళ కన్జ్యూమర్స్ కొనడానికి రెడీగా ఉన్న ఇది జెన్యున్ అవునా కాదా అని మళ్ళా మార్కెట్లో మామూలుగా కొనేటువంటి అవకాశం కూడా ఉంది.
అప్పుడు ఈ ప్రాబ్లం కొంతవరకు సాల్వ్ అవుతుందండి.
ఓకే, నెక్స్ట్ రాజశేఖర్ ఉన్నారు కృష్ణా జిల్లా నుంచి. రాజశేఖర్ గారు మాట్లాడండి.
నమస్తే, నమస్కారం రాజు గారు.
నమస్కారం అండి.
మా పేరు రాజశేఖర్ అండి, కృష్ణా జిల్లా జగ్గయ్యపేట నుంచి సార్.
చెప్పండి సార్.
ఆర్గానిక్ పద్ధతిలో మేము మిరపను సాగు చేస్తున్నాం సార్ ఈ సంవత్సరం మేము. అయితే అందులో ఇప్పుడు వైరస్ తెగుళ్ళు బాగా సోకిందండి, దానికి ఏమన్నా నివారణ ఏమన్నా చెప్పగలరా సార్?
వైరస్ తెగులు వచ్చాక వైరస్ తెగులు వచ్చాక మనం చేయటం అన్నది చాలా కష్టం అండి.
వైరస్.
తెగులు రాకుండా చూసుకోవటమే. ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఈ మధ్యనే ఒక దేశీ విత్తనం సప్లై చేసేటువంటి శివప్రసాదరాజు గారు ఉన్నారు. ఆయన దగ్గర కొన్ని కూరగాయల విత్తనాలు తీసుకున్నాను. తీసుకుని ఇంకొక ఫ్రెండ్కి ఇచ్చానండి. ఆయన ఈ విత్తనాలతో పాటు మార్కెట్లో హైబ్రిడ్ బీరకాయ విత్తనాలు, ఈ విత్తనాలు కలిపేసుకున్నారు. హైబ్రిడ్ బీర విత్తనాలకి వైరస్ వచ్చింది, ఈ దేశీ విత్తనానికి వైరస్ రాలేదు. అంటే మనం రైతులు కూడా ఏది పడితే అదే, ఇది అధికోత్పత్తి ఇది తీసుకుందాం అని కాకుండా ముందర తెగుళ్ళని తట్టుకునేటువంటి, వైరస్ని తట్టుకునేటువంటి రకాలని ఎంపిక చేసుకోవడం అన్నది చాలా ఉత్తమమైన పద్ధతి. ముఖ్యంగా ఈ కీటకాలు, ఈ వైట్ ఫ్లై లాంటిది కనుక ఎకరానికి ఒక దోమ ఉన్నా కూడా మీకు వైరస్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. అంత జాగ్రత్త తీసుకోవాలి. దానికి మీరు క్రాప్ పెట్టే ముందరే వెర్టిసీలియము, బవేరియా, మెట్రైజం ఈ మూడు బయోపెస్టిసైడ్స్ తోటి ఆ మీ ఏరియాని క్లీన్ చేసుకున్నట్లయితే, అంటే స్ప్రే చేసి అక్కడ ఉన్నట్లని కొంచెం సంఖ్య తగ్గించినట్లయితే కొంతవరకు తగ్గుతుంది. రెండోది ఇంటర్ క్రాప్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఇంట్లో కుండీల్లో ఓ రెండు మిరప మొక్కలు వేసాను. పక్కనే కొంతకాలం ఆ మిరప మొక్కలకి ఎప్పుడూ ఏదో ఒక పెస్ట్ అటాక్ అవుతూ ఉండేది. కొంతకాలం పోయాక పక్కనే కరేపాకు మొక్క వేశాను. కరేపాకు మొక్క ఉన్నంతకాలం ఈ పచ్చిమిరప మొక్కకి ఏ విధమైనటువంటి కీటకాలు రాలేదు.
ఓ
ఇట్లాగా ఇంటర్ క్రాప్ మీరు ముందుగా సెలెక్ట్ చేసుకుని, ఇంటర్ క్రాప్ అవసరమైతే కరివేపాకు లేకపోతే ఇంకొక వాము కానీ కొరియాండర్ కానీ ఇట్లాంటి ఇంటర్ క్రాప్ని మీరు సెలెక్ట్ చేసుకుని దాన్ని ముందుగా పెంచి తర్వాత దీన్ని వేసుకున్నట్లయితే కూడా బాగుంటుందండి.
ఓకే. మరి ప్రకృతి వ్యవసాయం చేసే ఎవరైతే ఉన్నారో ఎంతవరకు పెరిగింది ప్రకృతి వ్యవసాయం చేసే రైతుల సంఖ్య? అలాగే మరి ఎవరైతే ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో ఈ రైతులకు ప్రభుత్వం నుంచి ఏమైనా సబ్సిడీలు రావడం కానీ, ప్రభుత్వం నుంచి ఏమైనా సపోర్ట్ రావడం కానీ మీరు చూస్తున్నారా?
ఇది సంఖ్య అయితే బాగా పెరిగిందండి. రీసెంట్గా లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, మన తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా సంఖ్య బాగానే పెరిగింది. సుభాష్ పాలేకర్ కానీ, తర్వాత ఈ కొన్ని రైతు నేస్తం లాంటి వాళ్ళు కానీ, అలాగే మా గోదావరి ప్రకృతి వ్యవసాయదారుల సంఘం మాది ఉంది, వీళ్ళ క్యాంపెయిన్స్ వల్ల కానీ అవేర్నెస్ అయితే బాగానే ఉంది. ఇంకా పెరగాల్సింది ఉంది, చాలా పెరగాలి.
ఓకే.
ఇంకొక క్వశ్చన్ ఏంటన్నారు?
ఆహ్, ప్రభుత్వం ఎలాంటి సపోర్ట్ ఇస్తుంది?
ప్రభుత్వం ఎలాంటి సహాయం అందించాలి? ఇప్పుడు telangana ప్రభుత్వం కనుక తీసుకున్నట్లయితే ఎకరానికి ఒక పంటకు వచ్చి నాలుగు వేల రూపాయలు ఇస్తుంది.
అవును.
అది కెమికల్ ఫెర్టిలైజర్ వేసినా కూడా నాలుగు వేలు ఇస్తుంది.
హ్మ్.
మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చినట్లయితే అట్లాంటిది ఏమీ జరగట్లేదు.
హుహు.
కొంచెం ఇన్సెంటివ్స్ ఇస్తే బాగుంటుంది.
హుహు.
ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ప్రతి జిల్లాకి ఆర్గానిక్ farming చేసిన రైతులకి, అంటే అప్రాక్సిమేట్గా చెప్తాను, సుమారు జిల్లాకు వచ్చి రెండు మూడు వందల ఎకరాలు నాలుగు వందల ఎకరాలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్గానిక్ ఫెర్టిలైజర్ అవనివ్వండి, వేరే ఇతర ఉత్పత్తుల కోసం ఎకరానికి రెండు వేల రూపాయల వరకు ఇన్సెంటివ్స్ ఇచ్చి ఇస్తాను.
హ్మ్. ఓకే.
కానీ అది సరిపోదు, ఇంకా పెంచాలి.
హుహు.
టైం టైంగా ఇవ్వాలి. అంటే ఎప్పుడో పంటగా మొదలు పెట్టేసాక కాకుండా ముందుగానే సప్లై చేసి ఇస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే. నెక్స్ట్ మస్తాన్ వలి ఉన్నారు, మాట్లాడదాం. ఆహ్, మస్తాన్ వలి గారు మాట్లాడండి ఒకసారి రాజుగారితో.
ఓకే అండి, గుడ్ మార్నింగ్ అండి రాజు గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, మేము ఈ కూరగాయ మొక్కలు సాగు చేస్తున్నాము. దానికి ఆ జీవామృతం స్ప్రేయింగ్ మోతాదు ఎక్కువైతే ఏమైనా ఇబ్బంది అవుతుందా సార్? దానికి ఏమన్నా వివరాలు చెప్తారా సార్?
జీవామృతం మోతాదు అసలు ఎందుకు ఎక్కువ స్ప్రే చేయాలి?
అంటే ఈ
ఏదైనా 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 పరిమిత స్థాయిలోనే చేయాలి, ఏది ఎక్కువ చేయొద్దు. ఓకే అండి.
ఓకే. అంటే అలా బై మిస్టేక్ అంటే కొత్తగా చేసిన వాళ్ళు కూడా కావచ్చు. ఆహ్, ఎక్కువ వేస్తే ఇంకా బాగా వస్తుంది ప్రోడక్ట్ అని చెప్పేసి ఏమైనా వేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం, ఏమైనా నష్టమా అని కావచ్చు.
ఇందులో జనరల్గా జీవామృతంలో you urine, cow urine, cow dung ప్రధాన అంశాలండి.
హ్మ్. అవును. అవును.
జనరల్గా యూరిన్లో ఎసిడిక్ నేచర్ ఉంటుంది.
హ్మ్.
తగినంత వాటర్ కలిపినప్పుడు పర్వాలేదు.
హ్మ్.
అట్లా కాకుండా వాటర్ తక్కువగా కలిపి డైరెక్ట్గా అదే స్ప్రే చేశారనుకోండి, అప్పుడు కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
తగినంత వాటర్ కలిపినప్పుడు పెద్దగా సమస్య అనేది రాదు.
ఓకే. క వాటర్ కరెక్ట్‌గా కలుపుకొని స్ప్రే చేసుకుంటే ఎక్కువైనా కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదని.
వాటర్ ప్రపోర్షనేట్గా కలిపితే ఎంత ఎక్కువైనా పర్వాలేదు, ఇబ్బంది ఏం కాదు.
ఓకే. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేసుకునే దాంట్లో కలుపు ప్రధాన సమస్యగా ఉంటుందని మీరు చెప్తూ ఉన్నారు కదా!
అవునండి.
మరి దీన్ని నివారించడానికి ఏవేవి యూజ్ చేస్తే ఎక్కువగా అంటే ఆహ్, మనుషులతో కాకుండా మిషన్స్ మీరు చెప్తూ ఉన్నారు కదా! ఆహ్, ఎద్దుల్ని కూడా ఒక ప్రాసెస్‌లో భాగంగా వాడుతూ ఉంటారు. అంటే ప్రకృతి వ్యవసాయంలో మీరు కలుపుని ప్రధానంగా నివారించడానికి మీరైతే ఏం సజెస్ట్ చేస్తారు?
ఈ మధ్యనే లాస్ట్ టూ త్రీ మంత్స్లో దీని గురించి సీరియస్గా వర్కౌట్ చేయడం జరిగిందండి.
హ్మ్.
ఒక కొత్త విధానాన్ని తీసుకున్నాను నేను.
హుహు.
రాయచూర్లో ప్యాడీలో మిల్లెట్స్ ఇంటర్ క్రాప్ అండి, ఊదలు.
హుహు. హ్మ్.
నేను లాస్ట్ ఇయర్ నుంచి ఆ ఫీల్డ్కి వెళ్ళటం జరుగుతుంది.
హ్మ్.
లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో జాన్యువరిలో వేసినటువంటి క్రాప్కి ఎకరానికి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు వాళ్ళు కలుపు ఖర్చు వచ్చిందండి.
హ్మ్. హ్మ్.
అందుచేత కలుపు ఖర్చు తగ్గించాలి.
హ్మ్.
అందుచేత ప్యాడీతో సమానంగా వాటర్ ఉన్నప్పుడు పండేటువంటి పంటలు ఏంటి? ఊదలు, మిల్లెట్స్.
హ్మ్. హుహు.
ఇది ఒకప్పుడు మనం కలుపు కింద తీసి బయట పడేసేవాళ్ళం. వాళ్ళు మిల్లెట్స్కి మంచి మార్కెట్ వచ్చినందువల్ల దాన్నే మెయిన్ క్రాప్ కింద తీసుకుని డైరెక్ట్గా మిల్లెట్స్ని సోయింగ్ చేసేవాడిని.
హుహు. హ్మ్. హుహు.
అది రిజల్ట్స్ బాగానే వచ్చింది. రీసెంట్గా కూడా ఒక టూ డేస్ బ్యాకే హార్వెస్ట్ చేశారు, ఇంకా రిజల్ట్ రావాలి.
హుహు.
క్రాప్ అయితే బాగా వచ్చింది.
హుహు.
ఇట్లాగా ప్రతి క్రాప్కి ఒక ప్రోడక్ట్ని తీసుకుని దాన్ని మనం ఇంటర్ క్రాప్ కింద కనుక ప్రవేశపెడితే కలుపు ఖర్చు తగ్గుతుంది.
హుహు.
అలాగే లాస్ట్ టెన్ డేస్ బ్యాక్ తణుకులో ఇంకొక కార్యక్రమం చేసామండి, వెస్ట్ గోదావరిలో. అదేంటంటే ప్రతి ఫీల్డ్లోని కలుపు అనేది చాలా ఉంటుంది.
హ్మ్.
అయితే ఈ కలుపులో హెర్బల్ ప్లాంట్స్ చాలా ఉన్నాయండి.
హుహు.
ఈ హెర్బల్ ప్లాంట్స్ని మనం ఐడెంటిఫై చేసి దాన్ని వినియోగంలోకి తీసుకొచ్చినట్లయితే అక్కడ కూడా అక్కడ farmer కి అదనపు ఆదాయం వస్తుంది, కలుపు సమస్య కూడా తగ్గుతుంది.
హుహు.
ఉదాహరణకి గుంటగలగర ఆకు అంటాం, అలాగే నేలుసిరి అంటాం, అలాగే అతిబల అంటాం.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నీ కూడా చాలా ఉన్నాయండి.
హుహు.
ఇవన్నీ సమూలంగా ప్లాంట్ని యూజ్ చేస్తారు హెర్బల్ మెడిసిన్ తయారు చేసేటప్పుడు.
ఓహో! హుహు.
సమూలంగా ప్లాంట్ని యూజ్ చేసినప్పుడు మొక్కలు ఆటోమేటిక్గా అందరూ పీక్కి వెళ్ళిపోతారు.
హ్మ్.
దానివలన మనకు అదే అదనపు ఆదాయం వస్తే అది కూడా ఒక అడిషనల్ అడ్వాంటేజ్ అవుతుందండి.
హ్మ్. ఓకే.
దీని గురించి Farmers కి ట్రైనింగ్ కూడా ఇస్తున్నామండి.
హుహు.
అది నెక్స్ట్ రేపు పద్దెనిమిది ఈ నెల పద్దెనిమిదో తారీఖుని తాడేపల్లిగూడెంలో మాగంటి కన్వెన్షన్ హాల్లో ఒక వంద హెర్బల్ ప్లాంట్స్ తోటి ఒక ఎగ్జిబిషన్ కండక్ట్ చేస్తున్నాం.
హ్మ్. ఓకే.
Farmers అందరికీ కూడా ఈ కలుపు మొక్కల్లో హెర్బల్ ప్లాంట్స్ ఏమేమి ఉన్నాయి అన్నది చెప్పడం ప్రధాన ఉద్దేశం.
హ్మ్. హుహు.
ఇందులో రెండు రకాలండి. ఇరిగేటెడ్ ఏరియా ఒక రకం, ఇరిగేటెడ్ ఏరియాలో అంటే వరి, చెరుకు ఇలాంటి వాటిలో వచ్చేటువంటి కలుపు ఒక రకం.
హ్మ్. హ్మ్.
నాన్ ఇరిగేటెడ్ అంటే రెయిన్ ఫెడ్ లేదా ఇలాంటి మామిడి ఇలాంటి తోటల్లో వచ్చేటువంటి కలుపు ఇంకొక రకం.
ఓకే.
ఈ ఈ రెండు రకాలుగా సెపరేట్ చేసి చెప్పడం జరుగుతుందండి.
హుహు. ఓకే.
మూడోది ఏంటంటే ఇంకొక ఆప్షన్ ఏంటంటే ఉపాధి హామీ పథకం ఉందండి ప్రభుత్వం వారి, దానిని దీనికి అనుసంధానం చేసినట్లయితే కొంచెం బాగుంటుంది.
హుహు.
దీని గురించి పొలిటీషియన్స్ మాట్లాడుతున్నారు తప్ప ఇంప్లిమెంటేషన్ అయితే జరగట్లేదు.
Okay. Right. Thank you so much అండి.
అది
ప్రకృతి సేంద్రియ వ్యవసాయంలో ఆహ్, ఇప్పుడిప్పుడే అడుగులు వేస్తున్న వాళ్ళకి చాలా రకాలంటే సమస్యలు, ముఖ్యంగా దిగుబడి కావచ్చు, మార్కెటింగ్ కావచ్చు, చాలా రకాల కీటక నాశన కీటకాలు ఆశిస్తూ ఉంటాయి. వాటన్నిటికి సంబంధించి ఏ విధంగా చేసుకుంటే farming బావుంటుంది అనే దాని గురించి చాలా వాల్యుబుల్ సమాచారం, సలహాలు కూడా మాకిచ్చారు. Thank you so much. Thank you.
thank you.
Thank you. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి hmtv.